Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. మీరు మా రిసార్ట్ని చూసారు, కానీ రిసార్ట్ లోపల ఉన్న మా రూమ్స్ని చూసారా? సో పదండి, రూమ్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇది మా రూమ్ అనమాట. బయట నుంచి ఇలా ఉంది. అండ్ 2 రూమ్స్ ఉన్నాయి ఇక్కడ, ఇలా పెంకుల ఇంట్లో. ఇంకొకటి ఆ బ్యాక్ సైడ్ మా భాష అన్న వాళ్ళ ఇల్లు, అది టెంట్ హౌస్ అనమాట. టెంట్ హౌస్ అంటే మన ఇండియాలో వేసుకునే టెంట్ హౌస్ కాదు, టెంట్ హౌస్, టెంట్ రూమ్స్ అనమాట అవి. సో చూసారా, పచ్చ పచ్చని చెట్ల మధ్యలో పెంకులింట్లో ఉండడం it's a crazy crazy feeling అబ్బా. ఇంకా టెంట్స్ రూమ్లో ఉండడం అయితే సూపర్ క్రేజీ అసలుకి. సో మా రూమ్ నెంబర్ వచ్చేసి 16. సో పదండి మనం అలా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సో చూడనీకి రూమ్ బయట నుంచి ఏదో చిన్నగా అనిపించింది, కానీ లోపల మాత్రం పెద్ద పెద్దగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. వాష్రూమ్ ఎవ్రీథింగ్ మనకు ఉన్నాయి. పైన చూసారా కూడా, బయట నుంచి చూస్తేనేమో అవి పెంకులు ఇల్లు లెక్క ఉంది, కానీ లోపల చూస్తే మీకు అర్థమవుతుందా పైన అదంతా ఎలా ఉందో, వుడ్తో చేసిందట్టు అనమాట. సో ఇక్కడ నుంచి మొత్తం బయట వరకు ఫుల్ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి బెడ్, సింగిల్ బెడ్ అనమాట. మేము ఓన్లీ ముగ్గురం, నేను మా హస్బెండ్ అండ్ మా చిన్న బాబు. సో కాబట్టి మేము చిన్న రూమ్ తీసుకున్నాము. సో చూసారా ఎంత బాగుంది కదా. అండ్ ఇది టీవీ, కింద చిన్న చిన్న షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది టీ పై, రిమోట్స్, మన బట్టలు. అండ్ ఇది పెద్ద కబోర్డ్ ఇచ్చారు మనకి సపరేట్గా, మన క్లాత్స్ దీనిలో పెట్టుకోవడానికి. అండ్ ఇటు పక్కన వచ్చేసి చిన్న లాకర్ కూడా ఇచ్చారు. మీరు అసలు నమ్మలే కదా, పక్కన చిన్న లాకర్ కూడా ఉంది చూసారా. అండ్ దీనిలో మన మనీ అవన్నీ పెట్టుకోవచ్చు. చాలా పెద్దగా బాగుంది కబోర్డ్. అండ్ దాని పక్కనే మనకి డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్స్ చూసారా. నేను కనిపించను కానీ మిర్రర్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇటు పక్కన మిర్రర్ పక్కన వచ్చేసి మనకి అక్కడ అన్నీ like coffee powders and tea powders, sugar and ఒక చిన్న కెటిల్ కూడా ఇచ్చారు మనకి కాఫీ అండ్ టీ చేసుకోవడానికి. పక్కన 2 కప్స్. అండ్ ఇది వచ్చేసి మినీ ఫ్రిడ్జ్ అనమాట. చూసా, దానిలో water, cool drinks and everything ఉన్నాయి. అంటే వాటర్, కూల్ డ్రింక్స్ ఏ ఉన్నాయి. అండ్ ఇవి తీసుకుంటే మనకి ఎంత పే చేయాలో కూడా సపరేట్గా బిల్స్ కూడా ఉన్నాయి. సో ఇవి చూసి మేము టచ్ కూడా చేయలే అబ్బా, ఓన్లీ ఒక వాటర్ మాత్రం తీసుకున్నాము. అండ్ ఇదంతా బియర్డ్ అనమాట, చూసారా, బియర్ అండ్ ఇవి. అండ్ ఇటు దాని పక్కనే వచ్చేసి మన వాష్రూమ్ ఉంది. వాష్రూమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుందబ్బా. చిన్న ఉన్నా కూడా సూపర్గా కన్స్ట్రక్ట్ చేసినారు అసలు, ఆ డిజైనే సూపర్. చూసారా ఎంత బాగుంది, మూవీస్లో చూపించినట్టుంది కదా. నాకైతే భలే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అబ్బా. హెయిర్ డ్రయర్ ఎవ్రీథింగ్ ఉంది. మనం ఇక్కడ నుంచి చూస్తే మా రూమ్ ఇలా ఉందన్నమాట, బాగుంది కదా. సో పదండి ఇంకా మా భాష అన్న వాళ్ళ రూమ్ని కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇది బయట నుంచి, వీళ్ళది స్విమ్మింగ్ పూల్ బ్యాక్ సైడ్, మా ఇంటికి బ్యాక్ సైడ్, మధ్యలో వీళ్ళ ఇల్లు. చూసారా ఎంత బాగుందో. అండ్ ఇలా మనం లోపలికి వెళ్ళిపోతే మన టెంట్ రూమ్లోకి మనం వెళ్ళిపోతాం. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. టెంట్ రూమ్లోకి వెళ్ళగానే ఇలా అన్నీ వుడెన్తో చేసిన చిన్న చిన్న బుడి బుడి సోఫాస్ కనిపిస్తాయి, చిన్న టీపాయ్ కనిపిస్తాయి. అండ్ ఈ జిప్ నుంచి మనం ఎంట్రీ కొట్టేస్తే మన రూమ్ వచ్చేస్తుంది, అంటే మా అన్న వాళ్ళ రూమ్ వచ్చేస్తుంది. సో చూసారు ఇక్కడ 2 బెడ్రూమ్స్, ఎందుకంటే మా అన్న వాళ్ళకి ఇద్దరు బాబులు ఉన్నారు. సో దానికోసం మేము పెద్దది తీసుకోవాల్సి వచ్చింది అన్న వాళ్ళు. అండ్ యాజ్ యూజువల్ మనలానే ఏసీ, కబోర్డ్, టీవీ. అండ్ ఇది వచ్చేసి వాళ్ళ వాష్రూమ్. ఇది వాష్ బేసిన్ అనమాట. చూసారు ఎంత పెద్దగా బాగుందో. నేను ఫొటోస్ కూడా తీసాను, వీడియోస్ కూడా తీసాను. సో చూడండి చాలా బాగుంది కదా, చెట్ల మధ్యలో ఒక అడవిలో ఉన్నట్టు ఎంత బాగుంది. టోటల్లీ వాళ్ళ రూమ్ అయితే పిక్స్ మాత్రం సూపర్గా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమందరము. మేము ఎంజాయ్ చేసినప్పుడు మీకు చూపించకుండా నేను ఉంటానా? సో అందుకే చెప్తున్నాను, మన ఆరుషాలో కానీ దారుసలాం టాంజానియాలో ఎవరున్నా కూడా పక్కా ఈ రిసార్ట్కి వస్తే మాత్రం సూపర్ క్రేజీగా ఎంజాయ్ చేస్తారబ్బా. సో ఒక్కసారి నియర్ బై ఉంటే పక్కా విజిట్ అవ్వండి, మీరే చెప్తారు నిజంగా బాగుందని. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఏమైనా యానివర్సరీ కానీ ఇంకేమైనా సెలబ్రేషన్స్ చేస్తే వాళ్ళు ఇలా కూడా డెకరేట్ చేశారంట. సో పక్కన వేరే దగ్గర చేసి నా పిక్ తెచ్చి మీకు చూపిస్తున్నాను, ఇలా డెకరేషన్స్ చేశారని. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీరందరూ నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే అబ్బా. సో ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చితే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి, నచ్చకపోతే కమెంట్ చేయండి. Thank you so much. ఉంటా మళ్ళా, బాయ్.